సీతారామం చిత్రంతో తెలుగులో మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ mrunal thakur ఇటీవల బాలీవుడ్ లో సైతం వరుస అవకాశాలు దక్కించుకుంటూ బిజీ హీరోయిన్ గా మారిపోయింది. దీంతో ఈ అమ్మడికి ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. దీంతో ఈ ముద్దుగుమ్మకు సంబంధించిన ఏ చిన్న ఫోటో నెట్టింట విడుదలైనా అది క్షణాల్లో వైరల్ గా అవుతుంది. ఇదిలా ఉంటే తాజాగా యూపీకి చెందిన సౌకిన్ మాలిక్ అనే కుర్రాడు ఈ హీరోయిన్ తో కలిసి దిగిన ఫోటోలాగా ఓ ఫేక్ ఫోటో క్రియేట్ చేసి దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. ఆ ఫోటో అనుకోకుండా క్షణాల్లో వైరల్ గా మారి హీరోయిన్ దాకా వెళ్ళింది. దాంతో హీరోయిన్ mrunal thakur ఆ ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయి ఆ ఫోటో కింద సీరియస్ గా ఇలా కామెంట్ చేసింది. బ్రదర్, నీకు మీరే ఎందుకు తప్పుడు భరోసా ఇచ్చుకుంటున్నారు? మీరు చేసిన పని బాగుందనుకుంటున్నారా? అస్సలు బాగోలేదు అంటూ రిప్లై ఇచ్చారు. నిజానికి ఒరిజినల్ ఫోటోలా కనిపించే ఈ ఫేక్ ఫోటో ఇటీవల టాలీవుడ్ లో వచ్చిన ఫ్యామిలీ స్టార్ మూవీలోని స్టిల్. అయితే ఈ స్టిల్ ఫోటోలో ఉన్న హీరో విజయ్ దేవరకొండను తప్పించి ఈ కుర్రాడు తన ఫోటోను యాడ్ చేసుకున్నాడు. దాంతో ఆ ఫోటో చూడ్డానికి అచ్చం ఆ కుర్రాడు మరియు హీరోయిన్ కలిసి తీయించుకున్న ఫోటోలా ఉంది. దీంతో కొందరు బాలీవుడ్ ప్రేక్షకులైతే ఈ ఫోటో మరో సరికొత్త టాలీవుడ్ ఫిల్మ్ కు చెందిన పిక్ అని, అతనెవరో కొత్త హీరో అయ్యుంటాడని అనుకున్నారంట. ఇక ఈ ఫేక్ ఫోటోపై ఇప్పటికైనా స్పందించకపోతే తన కెరీర్ కే ప్రమాదమని భావించిన హీరోయిన్ mrunal thakur తాజాగా ఆ ఫేక్ ఫోటో ఎడిటింగ్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కామెంట్ పెట్టారు. అయితే ఈ వ్యక్తి ఆ కామెంట్ ని డిలీట్ చేశాడు. మరోపక్క ఈ ఫేక్ ఫోటో ఎడిట్ చేసిన వ్యక్తి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పరిశీలిస్తే అతను కేవలం ఈ ఒక్క mrunal thakur ఫోటోనే ఇలా ఎడిట్ చేయలేదు. దాదాపు టాలీవుడ్ హీరోయిన్లందరి ఫోటోలు ఉపయోగించి ఫేక్ ఎడిటింగ్స్ చేశాడు. వాటిలో రష్మిక, తమన్నా, అనుష్క శర్మ, సాయి పల్లవి, శృతి హాసన్ వంటి హీరోయిన్స్ తో క్రియేట్ చేసిన ఫేక్ ఫోటోలైతే మరీ సహజంగా ఉన్నాయి. ఇలా యూపీ కుర్రాడు ఒక్క హీరోయిన్లతో మాత్రమే కాదు, బాలీవుడ్ అండ్ టాలీవుడ్ హీరోలతో, పొలిటీషియన్స్ తో, క్రికెటర్స్ తో ఇలా ప్రెసెంట్ బ్రతికున్న ప్రతి సెలబ్రిటీతో ఎంతో క్లోజ్ గా ఫోటో తీయించుకున్నట్టు ఫేక్ ఫోటోలు డిజైన్ చేసి వాటిని తన ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేసి పారేస్తున్నాడు. దీంతో ఈ కుర్రాడి ఎడిటింగ్ ఆర్ట్ కి ఇప్పుడు అతన్ని ఇన్స్టాగ్రామ్ లో లక్షల్లో ఫాలోవర్స్ ఫాలో అవుతున్నారు.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.